Hello all, welcome back to our channel Gayathri homely thoughts. చాలా రోజులు అయిపోతుంది కదా డే వ్లాగ్స్ షేర్ చేసి. ఇవాళ ఒక డే వ్లాగ్ షేర్ చేస్తున్నాను. దీంట్లో మా ఇడ్లీ స్టోరీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. స్టోరీ అంటే పెద్దగా ఏం లేదులేండి. నేను బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అండ్ స్మూత్గా రావడం కోసం ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇంకా లంచ్ బాక్స్ కోసం నేనైతే ఫస్ట్ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పెసరపప్పు చారు చేస్తున్నానండి. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇంకా రోజు ఇంట్లో చారులు, రసాలు ఇంక ఇవే ఉంటాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ ప్రతి హౌస్ వైఫ్ కూడా లేచి ఈ రోజు లంచ్ బాక్స్లోకి ఏం ప్రిపేర్ చేయాలి, ఏదైతే బాగుంటది అని చెప్పి ఆలోచిస్తాము. అలాగే చిన్న పిల్లలు ఉన్న పేరెంట్స్ కూడా వాళ్ళకి లంచ్ బాక్స్లోకి ఏం పెట్టాలి అనేది కూడా ఆలోచిస్తారు. సో ఈ చిన్న పిల్లలు ఏంటంటే ఏది పెట్టినా టూ డేస్ బ్యాక్ ఇదే పెట్టావు కదా అంటూ ఉంటారు. నా దగ్గర ఆల్రెడీ స్వీట్ కార్న్ పీల్ చేసేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసుకున్నా. అవి పెట్టేద్దాంలే కొంచెం కుక్ చేసి ఫాస్ట్గా అవుతది అనుకున్నా. కాదు, సమ్మర్ వచ్చేసింది, వాటర్ మిలన్ పెట్టు, టూ డేస్ బ్యాక్ నాకు స్వీట్ కార్నే పెట్టావు కదా అది వద్దు అని చెప్పి అంటుంది నిత్విక. ఈ వాటర్ మిలన్ కట్ చేసి పెట్టడానికి సీడ్స్ కూడా తీసేయాలి. ఎందుకంటే సీడ్స్ తిని ఊసేటప్పుడు తను ఎక్కువ పీసెస్ని కూడా త్రో చేసేస్తది, వేస్టేజ్ ఎక్కువ ఉంటదని నేను కొంచెం ఇలాగా సీడ్స్ అన్ని కూడా తీసేసిస్తాను. ఎర్లీ మార్నింగ్ అసలుకే హడావిడి అంటే ఇవి కట్ చేసి సీడ్స్ తీసి ఇవన్నీ చేయాలి అంటే ఇంకా కొంచెం నాకు టెన్షన్ అయిపోతదన్నమాట. అలానే ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ చేసేసి ఇంకా అదంతా అలానే వదిలేసి వాళ్ళకి లంచ్ బాక్స్ ఇవ్వడానికి బయటకెళ్ళాను. నేను బయటకెళ్ళేసరికి లక్కీగా టీ షర్ట్ చూడండి, నేను వేసిన టీ షర్ట్ అయితే ఇది కాదు, వేరే టీ షర్ట్ వేసుకుంది. ఎవ్రీ డే అంతే, రోజుకు ఒక ఫైవ్ సిక్స్ టీ షర్ట్స్ అయినా మార్చేస్తూ ఉంటది. అండ్ ఇప్పుడు తను వేసుకున్న టీ షర్ట్ వచ్చి వాళ్ళ అక్కది. తనకి పిక్ చేసుకోవడానికి వాళ్ళ అక్క క్లాత్స్ పెట్టిన అల్మారా ఈజీగా ఉంటదన్నమాట. అండ్ టీ షర్ట్స్ కూడా కొంచెం లూజ్గా ఉండడం వల్ల వెంటనే తీసి వేసుకోవడానికి ఈజీగా ఉండి వేసేసుకుంటుంది. అండ్ తనకి నచ్చినంత సేపు అట్టు పెట్టుకుంటది, తర్వాత తీసి పక్కన పడేస్తది. ఇంకా వాళ్ళిద్దరూ వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చి నేను అలానే వదిలేసాను కదా వాటర్ మెలన్ అదంతా కూడా మొత్తం సెట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నిత్వికాని డ్రాప్ చేయడానికి వెళ్ళింది లక్కీ. తను వచ్చేసరికి మొత్తం సెట్ చేసుకుంటే వచ్చాక తన్ని రెడీ చేసి నేను తీసుకెళ్లి డ్రాప్ చేసి రావాలి. నిత్వికానైతే మా హస్బెండ్ డ్రాప్ చేస్తారు కానీ లక్కీ నైన్ నైన్ టెన్కి వెళ్తుంది కాబట్టి నేనే డ్రాప్ చేస్తాను. సో తిని లేకపోతే వెళ్ళలేదన్నమాట లక్క, ఎందుకంటే దారి తెలీదు, లక్కీ గాడే దారి చూపించాలి కాబట్టి. సో ఎన్నిసార్లు వద్దు నువ్వు రెడీ అవ్వు టైం అయిపోతది అన్నా కూడా లేదు వాళ్ళ అక్కని డ్రాప్ చేసే వస్తది. సో ఇంకా మిగిలిపోయిన వాటర్ మెలన్ని నేను ఇలా ఒక సాయిల్ పేపర్ తోటి ర్యాప్ చేసి పెట్టుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. ఇలా పెడితే మనకి వన్ ఆర్ టూ డేస్ అయినా బాగానే ఉంటది, లేకపోతే వాటర్ అంతా బయటకు వచ్చేసి తొందరగా పాడైపోతది అనమాట. అండ్ సమ్మర్లో ఏంటంటే స్మెల్ కూడా వస్తది వాటర్ మెలన్. అలా ఓపెన్ చేసి కట్ చేసింది మనం పిల్లలకి ఎక్కువ పెట్టకూడదు. లేదు అంటే కే-, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి బాక్స్లో ఎయిర్ టైట్ కంటైనర్ బాక్సెస్లో స్టోర్ చేయాలి. ఇంకా బాక్సెస్లో పెట్టాము అంటే ఫ్రిడ్జ్ అంతా కూడా బాక్సెస్తో నిండిపోయిద్ది. అండ్ మా ఇడ్లీ స్టోరీ వచ్చేసి పెళ్లికి ముందు అసలు ఇడ్లీ నచ్చేదే కాదు. అమ్మ ఎంత కమ్మగా చేసి పెట్టినా కూడా వంకలు పెట్టేవాళ్ళము. కానీ పెళ్ళైన తర్వాత తప్పక ఇంకా మనమే కుక్ చేయాలి కాబట్టి వేరే ఆప్షన్ లేక కుక్ చేసేదాన్ని, ఈజీగా అయిపోతదని. అండ్ పిల్లలు పుట్టిన తర్వాత అయితే నాకు ఇడ్లీ అనేది బెస్ట్ ఆప్షన్ అయిపోయింది బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో. ఇంకా అలా అలా చేస్తూ నేను కూడా ఇడ్లీ అనేది ఇప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకున్నాను అనమాట.
idli batter ఇంతకు ముందైతే ఇడ్లీ రవ్వతో చేసుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే కనుక ఇంకా రైస్తోనే చేస్తున్నాను. ఈ బ్యాటర్ అయితే మనకి టైం అనేది ఈజీ అయిపోతుంది అనమాట. పని కొంచెం తగ్గుద్ది. దోశకి కానీ లేకపోతే ఇడ్లీకి కానీ రెండింటికి ఒకటే బ్యాటర్ రెడీ చేసేసుకోవాలి. ఫస్ట్ రేషియో చూడండి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు వచ్చి నార్మల్ బియ్యం, ఒక కప్పు ఇడ్లీ రై ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ మినపప్పుకి two glasses idli rice, two glasses normal rice వేసుకున్నాను. అండ్ ఇందులోకి మెంతులు కూడా వేసుకున్నానండి. ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అయితే సరిపోతుంది మెంతులు. ఇవన్నీ కూడా మార్నింగ్ నా వర్క్ అయిపోయిన తర్వాత లెవెన్కి నేను నానబెట్టుకున్నాను. ఈవినింగ్ సిక్స్కి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మినపప్పు ఎంత ఎక్కువసేపు నానితే అంత మంచిది, ఇడ్లీ కూడా అంత బాగా వస్తుంది. నేనైతే మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుంటున్నాను. గ్రైండర్లో అయితే కనుక పిండి బాగా ఒదిగిస్తుంది అండ్ ఇడ్లీ కూడా చాలా బాగుంటది. బట్ ఇంకా నేనైతే మిక్సీలో పట్టుకుంటున్నాను. మిక్సీలో పట్టుకునేటప్పుడు మనకి ఇడ్లీ రవ్వతో వేసుకుంటే కనుక కొంచెం రవ్వ రవ్వగా ఉంటది కదా, అలా ఏం అక్కర్లేదండి. చాలా స్మూత్ బ్యాటర్తో మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుని నేను చాలా స్మూత్గా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీలో మనం స్మూత్గా బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి కలిపేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మనం కేక్స్ చేసేటప్పుడు ఎగ్స్ని ఫోమీ స్ట్రక్చర్ వచ్చేదాకా బీట్ చేసుకుంటాం కదా, అలా చేయడం వల్ల మనకి కేక్ అనేది స్పాంజీగా వస్తుంది. సో ఇది కూడా అంతే. మన బ్యాటర్ని ఒకసారి చేత్తో మిక్స్ చేసుకున్నాము అంటే కొంచెం లమ్స్ లాగా వస్తుంది. మనం డైరెక్ట్గా గ్రైండర్లో పెట్టుకున్నామంటే పిండి ఒదిగిస్తుంది కాబట్టి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఓవర్ నైట్ బయటే ఉంచేసుకుంటాను. అండ్ ఇప్పుడు చూడండి, ఇడ్లీ బ్యాటర్లోకి నేను సాల్ట్ మాత్రమే యాడ్ చేశాను, వాటర్ యాడ్ చేయలేదు. ఎందుకంటే నేను మిక్సీలో పట్టుకున్నాను కాబట్టి మిక్సీలో కొంచెం స్మూత్గా రావడం కోసం వాటర్ ఆల్రెడీ యాడ్ చేశాను. సో అందుకని ఇప్పుడు మళ్ళీ యాడ్ చేస్తే బాగా లూజ్ అయిపోతుంది పిండి అని చెప్పి నేను ఇంకా వాటర్ యాడ్ చేయలేదు. మీరు ఒకవేళ గ్రైండర్లో గట్టిగా కనుక మిక్సీ పట్టుకుంటే కనుక మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. పిండి మరీ గట్టిగా ఉన్నా కూడా ఇడ్లీ స్మూత్గా రాదు. అండ్ నా దగ్గర ఇడ్లీ కుక్కర్ లేదు, సో అందుకని ఇంకా రైస్ కుక్కర్లోనే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ ప్లేట్స్కి కొంతమంది ఆయిల్ రాస్తూ ఉంటారు ఇడ్లీస్ బాగా రావడం కోసం. బట్ నేనైతే ఆయిల్ ఏం రాయనండి. ఇడ్లీ ప్లేట్స్ని ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి వెట్గా ఉన్నప్పుడే మనం ఇడ్లీ వేసేసాము అంటే కనుక మనకి ఈజీగా ఇడ్లీ అనేది వచ్చేస్తుంది, ఎక్కువగా స్టిక్ అవ్వకుండా. సో ఇంకా నేను మీకోసం అని ఒక దోశ చూపిద్దాము అనుకుంటున్నా. సో వేసేది ఇంకా మా హస్బెండ్ కోసమని ఇంకా ఎగ్ దోశ అయితే వేస్తున్నా. కొంతమంది ఇడ్లీ బ్యాటర్ కొంచెం ఇంకా dosabatter కొంచెం రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. కానీ ఇదే బ్యాటర్ తోటి మనం ఇడ్లీ దోశ ఏదైనా కూడా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ అయిపోతుంది అనమాట మన ఇంట్లో ఆడవాళ్ళకి పని అనేది. ఒకవేళ మనం ఇడ్లీ బ్యాటర్ తోటి అంటే రవ్వతో రెడీ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ తోటి దోశ వేసాము అంటే అది అంత దోశలాగా రాదనమాట, దిబ్బ రోట్లాగా వస్తుంది. పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. మనం ఏదో మిగిలిపోతుంది ఇంకా వేస్ట్ చేయకూడదు అని చెప్పి వేస్తూ ఉంటాము. అండ్ ఇడ్లీ చూడండి, మనం ఇడ్లీ రవ్వ తోటి ఇడ్లీ వేసుకుంటే ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు నాకు కూడా అంతే స్మూత్ గా వచ్చిన ఇడ్లీ. మనం ఈ ఒక్క పిండి రెడీ చేసుకున్నామంటే చాలు, పిల్లలకి ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, దోశలు కావాలంటే దోశలు, ఈవినింగ్ స్నాక్స్ రకరకాలుగా మనం టైమింగ్ ని సెట్ చేసుకుని వేస్తూ ఉండొచ్చు అనమాట. మనకి కిచెన్ లో టైం కూడా చాలా బాగా సేవ్ అవుతుంది. ఇడ్లీకి ఒక బ్యాటర్, దోశకి ఒక బ్యాటర్ రెడీ చేసుకోకుండా. మేము ఇంటి దగ్గర నుంచి పెళ్ళైన కొత్తలో అయితే ఇడ్లీ రవ్వ అక్కడ నుండి తెచ్చుకునే వాళ్ళం. చెన్నైలో అసలు ఇడ్లీ రవ్వ ఉండదు. ఒకవేళ కొన్ని స్టోర్స్ లో ఉన్నా కూడా చాలా లావుగా ఉంటది ఇడ్లీ రవ్వ. వాటిలతో ఇడ్లీ వేస్తే చాలా గట్టిగా ఉండేదన్నమాట ఇడ్లీ. అందుకని ఇంకా నేను ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటూ ఉండేదాన్ని. అండ్ ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత అయితే త్రీ ఫోర్ కేజీస్ పైనే తెచ్చుకోవాల్సి వచ్చేది. లగేజ్ బాగా ఎక్కువైపోతుందని ఇక్కడ తెలిసిన ఒక ఆంటీని క్వాలిటీగా ఇడ్లీ రవ్వ ఎక్కడ ఉంటుందా ఆంటీ కొంచెం చెప్పరా అని అడిగాను. మేము అసలు ఇడ్లీ రవ్వ యూజ్ చేయము, ఉప్పుడు బియ్యం అంటారు కదా ఇడ్లీ రైస్, వాటితోటే మేము ఇడ్లీ బ్యాటర్ dosabatter రెండు ఒకేలాగా ప్రిపేర్ చేసుకుంటాం అన్నారు. నేనైతే అసలు మేము అలా యూజ్ చేయము ఆంటీ, మాకు అసలు అలా నచ్చదు అన్నాను. లేదమ్మా ఒకసారి ట్రై చేసి చూడు, నీకు లగేజ్ తగ్గుద్ది అండ్ ఇంట్లో పని కూడా తగ్గుద్ది, చాలా బాగుంటాయి ఇడ్లీ అని చెప్పారు. సో ఒకటి రెండు సార్లు కొలతలు క్లియర్గా తెలుసుకుని నేను ట్రై చేశాను. ఫస్ట్ ఒకటి రెండు సార్లు అయితే సరిగ్గా రాలేదు, కానీ తర్వాత అయితే బాగా వచ్చినాయి. ఒకసారి మనం ఇడ్లీకి బియ్యం తెచ్చేసుకుంటాం కదా, సో కంపల్సరీగా ఒక రెండు మూడు సార్లు ట్రై చేయాలి వాటితోటి. సో అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ నా దగ్గర ఉన్న రైస్ అయిపోయే లోపల నాకైతే ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటే ఇడ్లీ సాఫ్ట్గా ఉంటది అనేది నాకైతే అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే నేను ఇలానే ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే పిండితోటి ఈవినింగ్ టైమ్స్లో పిల్లలకి క్యారెట్ తురుము, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కొంచెం పిండి లూజ్ చేసుకుని చిన్న చిన్న దోశలాగా వేసి చేయొచ్చు. చాలా హెల్దీ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే నేను ఇలానే dosabatter రెడీ చేసుకుంటున్నాను. దీంతో ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు. మనకి టైం ఉంటే కనుక గుంట పొంగనాలు అండ్ బ్యాటర్ కొంచెం టైట్ గానీ లూజ్ గానీ చేసుకుని పునుగులు కూడా వేసుకోవచ్చు.
ఎలా ఉందిరా నీతో?
సో ఇది మా ఇడ్లీ స్టోరీ. I hope మీకు ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కిచెన్లో మనకి టైం అనేది బాగా సేవ్ అవుతుంది. పిల్లల ఇంట్రెస్ట్ని బట్టి, మన టైమింగ్స్ని బట్టి మనం ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా టిఫిన్స్ వేసి ఇస్తూ ఉండొచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.